అశ్వత్థాముడు ద్రోణాచార్య కృపి దంపతుల కుమారుడు. శివునితో సమానమైన ధైర్యం ఉన్న కొడుకును పొందాలని శివుడిని ప్రసన్నం చేసుకోవడానికి ద్రోణాచార్యుడు చాలా సంవత్సరాలు తీవ్రమైన తపస్సు చేసి చివరికి శివుడిని ప్రసన్నం చేసుకోగలుగుతాడు. ద్రోణాచార్యుడు సర్వశక్తిమంతుడైన శివుడి నుండి ఒక కొడుకుని వరంగా అడుగుతాడు. అప్పుడే అశ్వత్థాముడు జన్మిస్తాడు. అతను పుట్టినప్పుడు గుర్రం స్వరంలా అరుస్తాడు. అందుకని ఈ పసికందుకు అశ్వత్థామ అని పేరు పెట్టారు. మహాభారతం ప్రకారం అశ్వత్థామ అంటే గుర్రపు శబ్దం అని అర్థం. అశ్వత్థాముడు తన నుదుటిపై రత్నంతో జన్మిస్తాడు. ఇది రక్తవర్ణంలో ఉంటుంది. ఈ మణి కారణంగా అశ్వత్థామునికి ఎప్పుడూ ఏ అనారోగ్యమూ సోకదు, వృద్ధాప్యముని పొందడు. అంటే నిత్య యవ్వనుడు. ఎటువంటి అస్త్రాలతో మరణం కూడా ఉండదు. అతని తండ్రి అయిన ద్రోణాచార్యుడే అతనికి గురువు అయ్యాడు. అశ్వత్థామ చాలా బలమైన యువకుడిగా ఎదుగుతాడు. అతని గురించి చెప్పడానికి అతను దాదాపు ఎనిమిది అడుగుల పొడవైన ముదురు రంగుతో బలమైన కండరాలతో ఉండేవాడు. భీష్ముడు అశ్వత్థాముడిని శక్తివంతమైన మహారథిగా మరియు అరవై వేల మంది యోధులతో ఏకకాలంలో పోరాడగలిగే యోధుడిగా ప్రకటించాడు. అన్ని రకాల ఆయుధాలు, పోరాట పటిమలలో నైపుణ్యాన్ని సంపాదించి నిపుణుడయ్యాడు. భీష్ముడు, ద్రోణుడు, కృపాచార్యుడు, కర్ణుడు, అర్జునుడిలాగా అస్త్రశస్త్రాలలో ప్రావీణ్యం కలవాడు మరియు యోధులలో మహారథిగా గుర్తింపబడ్డాడు. ఇతను ఉత్తర పాంచాల దేశానికి రాజుగా కూడా ఉన్నాడు. అశ్వత్థాముడు ఆయుధాల పరిజ్ఞానంలో మహారథి. ద్రోణాచార్యుడు పుత్ర వ్యామోహంతో ఉండేవాడు. తన కొడుకు పట్ల ఆయనకున్న ప్రేమ చాలా పరిస్థితులకు దారితీస్తుంది. మహాభారతం యొక్క గొప్ప యుద్ధంలో ద్రోణాచార్యుడు మరియు అశ్వత్థాముడు కౌరవ పక్షాన తీసుకుంటారు. అర్జునుడు తన తండ్రికి ఇష్టమైన విద్యార్థి కావడంతో అశ్వత్థామునికి అర్జునుడిపై అసూయ కలుగుతుంది. అందువల్ల అశ్వత్థాముడు దుర్యోధనుని వైపు మొగ్గు చూపుతాడు. అతనికి స్నేహితుడవుతాడు. ద్రోణాచార్యుడు మరియు అశ్వత్థాముడు హస్తినాపురానికి విధేయులుగా ఉంటారు మరియు కురుక్షేత్ర యుద్ధంలో కౌరవుల కోసం పోరాడుతారు. ద్రోణాచార్యుని యొక్క మరణానికి ముందు అశ్వత్థాముడు తన తండ్రిని సందర్శిస్తాడు. అతను విజయం సాధించాలని ఆశీర్వదించమంటాడు. ఆశీర్వాదం ద్వారా కాకుండా తన సొంత బలాన్ని ఉపయోగించి యుద్ధాన్ని గెలవాలని ద్రోణాచార్యుడు అశ్వత్థామునికి సలహా ఇస్తాడు. ద్రోణాచార్యుణ్ణి కౌరవ సైన్యాలకు అధిపతిగా నిర్ణయిస్తారు. అతడు ధర్మరాజుని బంధిస్తాను అని దుర్యోధనునికి వాగ్దానం చేస్తాడు. కానీ అలా చేయడంలో పదే పదే విఫలమవుతాడు. అందువల్ల దుర్యోధనుడు ద్రోణాచార్యునిపై విరుచుకుపడి దుర్భాషలాడి అవమానిస్తాడు. అది అశ్వత్థామకు బాగా కోపం తెప్పిస్తుంది. ఇది అశ్వత్థామ మరియు దుర్యోధనులకు మధ్య ఘర్షణకు కారణమవుతుంది.
అప్పటికి భీష్ముడు చనిపోతాడు. భీష్ముడు మరణించిన తరువాత సైన్యాధిపతి బాధ్యతలు తీసుకున్న ద్రోణాచార్యుడు దుర్యోధనుడు మాటలు గుర్తు తెచ్చుకుని కోపంతో, ఇక చూడు దుర్యోధన నా ప్రతాపం అని పాండవుల సైన్యంపై విరుచుకుపడతాడు. అప్పుడు కృష్ణుడు మరికొంత సమయం ఇలాగే ఉంటే పరిస్థితి చేజారిపోయే ప్రమాదముంది అని అనుకుంటాడు. శ్రీకృష్ణుడు ఇక పాండవులకు ఓటమి తప్పదు అని భావిస్తాడు. ద్రోణాచార్యుణ్ణి తన అస్త్రాలతో ఉండగా ఓడించడం సాధ్యం కాదని కృష్ణుడికి తెలుసు. కాబట్టి తన కుమారుడు యుద్ధభూమిలో చంపబడ్డాడని ద్రోణాచార్యునికి నమ్మకం కలిగేలా కృష్ణుడు ధర్మరాజు మరియు ఇతర పాండవులకు సూచిస్తాడు. తన కుమారుడు యుద్ధభూమిలో చంపబడ్డాడని ద్రోణాచార్యునికి నమ్మకం కలిగిస్తే అప్పుడు అతను పుత్రుడు చనిపోయాడు అనే బాధతో అస్త్ర సన్యాసం చేస్తాడు. చేసినప్పుడు ద్రోణాచార్యుణ్ణి వధించవచ్చు అని కృష్ణుడు పాండవులకి చెప్తాడు. శ్రీకృష్ణుడు ధర్మరాజుని అశ్వత్థామ అతహ కుంజరహ అని అనమంటాడు. దీనికి అర్థం అశ్వత్థాముడు చనిపోయాడు అని. కానీ ధర్మరాజు దానికి ఒప్పుకోడు. ఎందుకంటే నేను అబద్ధమాడి నా గురువుని మోసం చేయలేను అని అంటాడు. అంతకన్నా పాపం ఏముంటుంది అని చెప్తాడు. అప్పుడు కృష్ణుడు భీముడు అశ్వత్థామ అనే ఏనుగుని చంపుతాడు. చంపగానే నువ్వు అశ్వత్థామ అతహ అని గట్టిగా, కుంజరహ అని మెల్లిగా ద్రోణాచార్యునికి వినబడకుండా అనమంటాడు. అప్పుడు నేను నువ్వు కుంజరహ అని అన్నప్పుడు శంఖాన్ని ఊదుతాను అని కృష్ణుడు ధర్మరాజుకు సూచిస్తాడు. సరే అని ధర్మరాజు కృష్ణుడు చెప్పినట్లు చేస్తాడు. అప్పుడు ద్రోణాచార్యుడు ధర్మరాజు నోట నుంచి వచ్చిన మాటలు విని నిజంగానే తన పుత్రుడైన అశ్వత్థాముడు చనిపోయాడు అని నమ్ముతాడు. ఎందుకంటే ధర్మరాజు ఎప్పుడూ అబద్ధం ఆడడు అని ద్రోణాచార్యునికి తెలుసు కనుక. ఇది నమ్మి ద్రోణాచార్యుడు బాధతో తన అస్త్రాలను వదిలేస్తాడు. అదే సమయంగా చూసుకుని దృశ్యద్యుమ్నుడు ద్రోణాచార్యుని యొక్క తలను నరికేస్తాడు. తన తండ్రి చంపబడ్డ మోసపూరిత మార్గం తెలుసుకున్న తరువాత అశ్వత్థాముడు కోపంతో రగిలిపోతాడు. అప్పుడు నారాయణాస్త్రం అని పిలువబడే ఖగోళ ఆయుధాన్ని పాండవులపై ప్రయోగిస్తాడు. ఆయుధాన్ని ప్రయోగించినప్పుడు హింసాత్మకమైన గాలులు వీచడం ప్రారంభిస్తాయి. ఉరుములతో కూడిన గర్జనలు వినిపిస్తాయి. మరియు ప్రతి పాండవుడిపై ఒక అగ్ని వలయం కురుస్తుంది. ప్రతి పాండవుడిపై ఒక అగ్నివలయం కురిపిస్తున్న దృశ్యం కనిపిస్తుంది. ఇది పాండవ సైన్యంలో భయాన్ని కలిగిస్తుంది. నారాయణాస్త్రం పాండవ సైన్యంలో ఒక అక్షౌహిణిని పూర్తిగా నాశనం చేస్తుంది. నారాయణాస్త్రం ఉపయోగించిన తరువాత రెండు సైన్యాల మధ్య భయంకరమైన యుద్ధం జరుగుతుంది. దుర్యోధనుడు భీముని చేతిలో మరణాన్ని ఎదుర్కొన్న తరువాత కౌరవుల వైపు నుండి ప్రాణాలతో బయటపడిన చివరి ముగ్గురు అశ్వత్థాముడు, కృపాచార్యుడు మరియు కృతవర్మ.
కృతవర్మ కృపాచార్యునితో పాటు అశ్వత్థాముడు పాండవుల యొక్క శిబిరాలపై దాడి చేసి ద్రౌపది యొక్క ఐదుగురు కుమారులు అయిన ఉప పాండవులను రాత్రి నిద్రపోతున్నప్పుడు వధిస్తాడు. ఇలా వధించి దుర్యోధని దగ్గరకు వెళ్ళి ఉప పాండవులను చంపేశాను, ఇక పాండవులకు వారసత్వం లేదు అని చెప్తాడు. ఆ మాటని విని సంతోషంతో దుర్యోధనుడు తన చివరి శ్వాసను వదులుతాడు. ఆ రాత్రి శిబిరంలో కృష్ణుడు గాని పాండవులు గాని లేరు. వారు మరుసటి రోజు ఉదయం తిరిగి వచ్చాక అశ్వత్థాముని యొక్క ఈ పిరికి చర్యపై కోపంతో రగిలిపోతారు. అర్జునుడు కోపంతో రగిలిపోతూ ఉండగా ద్రౌపది బాధతో ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు అర్జునుడు ద్రౌపదికి మాట ఇస్తాడు. అశ్వత్థాముని యొక్క తల నరికి నీ పాదాల దగ్గర పెడతాను అని అశ్వత్థాముని వధించడానికి అక్కడి నుంచి బయలుదేరతాడు. అశ్వత్థాముడు వేదవ్యాసుని కుటీరంలో తలదాచుకుంటాడు. అప్పుడు పాండవులు శ్రీకృష్ణునితో సహా కుటీరానికి చేరుకుంటారు. పాండవులను చూసిన అశ్వత్థాముడు బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగిస్తాడు. అది చూసిన కృష్ణుడు అర్జునుడిని కూడా బ్రహ్మాస్త్రం ప్రయోగించమంటాడు. అర్జునుడు కూడా తన బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగిస్తాడు. అస్త్రాన్ని ప్రయోగించినప్పుడు విశ్వం మొత్తం వణికిపోతుంది. విశ్వం యొక్క ముగింపును గ్రహించిన అన్ని దైవశక్తులు వెంటనే ఆందోళన చెందాయి. వ్యాసుడు తన యోగశక్తిని ఉపయోగించి ఈ దైవిక ఆయుధాలను ఒకదానితో ఒకటి పోరాడకుండా ఆపుతాడు. దైవశక్తులు వీరిని తమ ఆయుధాలను ఉపసంహరించుకోవాలని అభ్యర్థిస్తారు. అర్జునుడు తన బ్రహ్మాస్త్రాన్ని ఉపసంహరించుకోగలుగుతాడు. కానీ ద్రోణాచార్యుడు తన కొడుకైన అశ్వత్థామునికి బ్రహ్మాస్త్రాన్ని ఎలా ఉపసంహరించుకోవాలో నేర్పించకపోవడంతో అశ్వత్థామ చేయలేకపోతాడు. అప్పుడు వ్యాసుని యొక్క కోరిక మీద అర్జునుడు అశ్వత్థాముని యొక్క బ్రహ్మాస్త్రాన్ని కూడా ఉపసంహరించుతాడు. పిదప అశ్వత్థాముడిని బంధించి ద్రౌపది దగ్గరికి తీసుకువెళ్తారు అర్జునుడు. కానీ ద్రౌపది గురువు యొక్క కుమారుని చంపడం మహాపాపమని చెప్పి వదిలేస్తుంది. కానీ వదిలేస్తున్న సమయంలో అశ్వత్థామునికి గుండు గీసి వదిలేస్తారు. దీనికి కారణం, ఒక మనిషిని శిరోముండనం చేస్తే అది అతన్ని చంపినట్టు లెక్క. అలా అశ్వత్థాముని గుండు గీసి వదిలేస్తారు. ఈ పరిస్థితిని దృష్టిలో పెట్టుకుని అశ్వత్థాముడు బ్రహ్మ శిరోరుణమనే అస్త్రాన్ని దర్భని ఉపయోగించి వదులుతాడు. అది నేరుగా ఉత్తర గర్భాన ఉన్న పరీక్షితుడి మీదికి వెళ్తుంది. ఆ అస్త్రాన్ని శ్రీకృష్ణుడు అడ్డుకుంటాడు. ఇది చూసిన శ్రీకృష్ణుడు కోపంతో రగిలిపోయి అతన్ని శిక్షించడానికి కృష్ణుడు అశ్వత్థాముని నుదుటి నుండి మణిని తొలగిస్తాడు. అతని నుదుటిపై లోతైన గాయం ఏర్పడి రక్తం కారడం జరుగుతుంది. ఈ గాయం ఎప్పటికీ నయం కాదని శ్రీకృష్ణుడు శపిస్తాడు. ఆ సమయంలో అశ్వత్థాముడు శ్రీకృష్ణుని కాళ్ళ మీద పడతాడు. అప్పుడు శ్రీకృష్ణుడు, నీవు చేసింది మామూలు పాపం కాదు, గర్భహత్య మహాపాపం. నిన్ను ఇలానే వదిలేస్తే ఇంకా ఎన్ని పాపాలు చేస్తావో అని నీకు కలియుగం అంతం వరకు మరణం రాదు.
నీ నుదిటిపై ఈ లోతైన గాయంతో, రక్తం మరియు చీముతో, నీ శరీరం నుండి దుర్వాసనతో నీవు కలియుగం మొత్తం సజీవంగా ఉంటావు. ఆ నొప్పిని భరించలేక మరణాన్ని ప్రతి క్షణం కోరుకుంటావు అని శపిస్తాడు. అశ్వత్థాముడు ఇంకా బతికే ఉన్నారు అని పురాణాలు చెబుతున్నాయి. అశ్వత్థాముడు ఇంకా బ్రతికే ఉన్నట్లు రుజువులు కూడా ఉన్నాయి. భగవంతుడైన ఆ శివుడిని ధ్యానిస్తూ అశ్వత్థాముడు ఇప్పటికీ గంగానది ఒడ్డున నివసిస్తున్నారని నమ్ముతారు. చాలామంది ప్రజలు మరియు స్థానిక తెగలు ఆయనను కలిసినట్లు పేర్కొంటారు. అతని గాయాన్ని నయం చేయడానికి చాలామంది ప్రయత్నించారు, కానీ ఏదీ విజయవంతం కాలేదు అని చెబుతుంటారు. హిందూ పురాణాల ప్రకారం మనకు ఉన్న ఎనిమిది మంది చిరంజీవులలో అశ్వత్థాముడు కూడా ఒకడు.